ఘట్టంలోకి అడుగిడుతున్న అడిగిడిన చారిత్రక ఈ కమ్యూనల్ అవార్డు ద్వారా ప్రత్యేక నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు వింటారు, ఇతరుల వాళ్ళు చెప్పినట్టు వింటారే తప్ప ప్రజల ఉద్యమంలో దీక్షకు దిగనోడు ఏమి ఆమరణ నిరాహార దీక్షకు ఎరవాడ జైల్లో దిగి అంబేద్కర్ స్వాతంత్ర ఉద్యమం వెనక్కి పోతుంది, అంబేద్కర్ ఈ ఈ మీటింగ్ వల్ల ఈ యొక్క పూనా ప్యాక్ట్ అంటారు. మిత్రులారా, వాస్తవం మన వాళ్ళ లిస్టు కూడా తయారు చేసినాడు. రెండు వేల ఓబీసీ జాబితాను కూడా తయారు చేసి దగ్గర పెట్టుకున్నాడు. చాలా మందికి తెలుసు, పంతొమ్మిది వందల ఓబీసీల లిస్టు కూడా దగ్గర పెట్టుకున్నారు. దీనికి సమాధానం నా దగ్గర ఉండాలని చెప్పేసి పాపం పెట్టుకుని ఉంటే ఇలా పరిస్థితి అది. కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు ఇది రిజర్వేషన్ కూడా కాదు, చాలా మందికి దీని యొక్క స్పిరిట్ అర్థం కాదు. ఎక్కడ కూడా అప్పుడు ముస్లింలకు ఇచ్చినారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో సంస్కరణల ద్వారా, మింటో మార్లీ సంస్కరణల ద్వారా. తర్వాత వచ్చేసి జేమ్స్ ఈ పంతొమ్మిది పంతొమ్మిదిలో వచ్చిందనమాట. ఆ సంస్కరణల తర్వాత సౌత్ బరో కమిటీ వచ్చింది, తర్వాత సైమన్ కమిషన్ వచ్చింది. ఈ కమిటీలు ఈ ఈ యొక్క సంస్కరణల ద్వారానే ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి బ్రిటిష్ ఇండియా ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా సమీక్ష చేసుకొని ఎక్కడైనా ఇంకా ఏవైనా ప్రజల కోణంలో చేసే పనులు ఏవైనా ఉంటే కనుక ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఏమి విశ్లేషించుకొని కొత్త అంశాలను అది చట్ట రూపంలో కావచ్చు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రూపంలో కావచ్చు పొందుపరచడం అన్నది పాలక ప్రభుత్వాలకు ఉండేటువంటి సహజమైనటువంటి పరిపాలనా విధానంలో భాగము. ఆ రకంగా మనకు చేస్తే పాపం అంబేద్కర్ గారు కాదనలేక మొత్తం ఒత్తిడికి ఆడికైనా ఎంత గట్టిగా బిగించుకొని ఉన్నాడో, నో కా నో కుదరదు, నువ్వు చెప్పేదానికి నీ వాదానికి హేతుబద్ధత ఏముందో చెప్పు, నీ నువ్వు ఇలాగా నువ్వు చేస్తున్నావు కదా, నేను హేతువులతో నిరూపించిన నా జాతి ప్రజలకు ఈ రకంగా అన్యాయం జరుగుతుందని నేను సాక్ష్యాలతోటి ఆధారాలతోటి రుజువులతోటి నేను ఆ యొక్క బ్రిటిష్ ఇండియా వారిని ముందర పెట్టిన, నీ దగ్గర ఏ ఆధారాలతోటి నువ్వు ఈ రకంగా వద్దని చెప్తున్నావో చెప్పంటే కనుక అతని దగ్గర సమాధానం లేదు. అంటే హేతుబద్ధంగా నడుచుకునే విధానం అతనిలో లేదు. ఎంతసేపు ఉన్నా కూడా ఏదో ఒక ఉచితమైనటువంటి స్లోగన్స్ ఇచ్చి ప్రజలను ఆకర్షించే స్లోగన్స్ తోటి ఆ రోజుల్లో పనిచేసినట్టే తప్ప ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనతోటి, ఒక నిర్దిష్టమైనటువంటి విధానంతో, ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతులతోటి నిరూపించినటువంటి చరిత్ర ఆ ఆ రోజుల్లో ఈ మహాత్మా గాంధీ అనే అతనికి లేదు. కేవలం అణగారిన వర్గాలకు, బీసీ వర్గాలకు, నిమ్న వర్గాలకు, సన్న వర్గాలకు, అట్టడు వర్గాలకు, బలహీన వర్గాలకు, ఏమి ఈ యొక్క పేద వర్గాలకు, సబ్బండ వర్గాలకు అన్యాయం చేసేదానికి పూనుకున్నాడే తప్ప అతను అరే ఇతను పోరాడి సాధించుకున్నాడు, చేతనైతే ఇతనికి సపోర్ట్ చేస్తాం, చేత కాలేదంటే గమ్మునుందామని చెప్పేసి అతను ఎప్పుడు కూడా కనుక్కున్న పరిస్థితి లేదు. ఏదన్నా అంటే కుంటి సాకులు, ఏమన్నా అంటే కనుక అదంతా కూడా అశాస్త్రీయమైనటువంటి అసంబద్ధమైనటువంటి మాటలతోటి దేశ ప్రజలను బురుడి కొట్టించి దేశ ప్రజలను వచ్చేసి తన వైపుకు తిప్పుకొని మాట్లాడే తప్ప వాస్తవంలోకి వెళ్తే గనక గాంధీ విధానాలు, గాంధీ సిద్ధాంతాలు, గాంధీ వాదాలన్నీ కూడా కేవలమైనటువంటివి, శాస్త్రీయానికి నిలబడినటువంటివి, హేతుబద్ధతకు నిలబడినటువంటి విధానాలు గాంధీ విధానాలు అవలంబించి మనకు అన్యాయం చేసిన పరిస్థితి. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చేసి స్టేట్స్ అండ్ మైనారిటీస్ అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా మహానుభావుడు రచించినాడు. దాంట్లో కూడా స్పష్టంగా పేర్కొన్నాడు, అరే ఎవరి దామాషా ప్రకారం అతనికి చట్టసభలో దామాషా ప్రాతినిధ్యం ప్రకారం ఇవ్వండి, మైనారిటీలకు ఇచ్చినారు, ఏమి తర్వాత వచ్చే సిక్కులకు ఇచ్చినారు, బౌద్ధులకు ఇచ్చినారు, ఆంగ్లో ఇండియన్స్కి ఇచ్చినారు, ఇతరత్ర మైనారిటీలకు ఇచ్చినారు. ఆ రకంగా బీసీలకు, అంటే బీసీలు అంటే ఈ నిమ్న వర్గాల్లోనే వెనుకబడిన కులాలలోనే బీసీలకు, తరగతులకు, జాతులకు, తెగలకు అని పిలిచేవాళ్ళు ఆ రోజులు. వీళ్ళకు వీళ్ళు వీళ్ళు ఎవరు అంటే ఎస్సీ ఎస్టీలు ఇప్పుడు. తర్వాత ఎవరు అంటే కనుక ఓబీసీలు. వాళ్ళు ఎవరని అన్నాడు ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. అరే వాళ్ళు కూడా వెనుక వెనుకబడినటువంటి కులాలలో నుంచి వచ్చిన సమూహాలే, ప్రజలే అని అంటే వాళ్ళని ఏమని పిలుస్తారంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నాడు. అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నాడు. ఏది రాజ్యాంగాన్ని రచించే సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి చరిత్రలో జరిగినటువంటి చారిత్రక పొరపాట్లను, చరిత్రలో మనకు జరిగిన అన్యాయాన్ని మనము ఒకసారి మననం చేసుకోవాలా. భావి తరాలకు కూడా ఈ ఈ యొక్క చరిత్రలో మనకు జరిగిన అన్యాయాన్ని క్యారీ ఫార్వర్డ్ అంటాం కదా, మిగతా రాబోయే సమాజం వైపు కూడా ఈ యొక్క వాస్తవాలను బయటి ప్రపంచానికి తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ బ్లాక్ డే, ఇవాళ నల్లటి దినం, ఇవాళ చీకటి దినం. గాంధీ అంబేద్కర్ ఇద్దరి సంవాదంలో వచ్చేసి కుదుర్చుకున్నటువంటి యొక్క ఒప్పందం ఏదైతే ఉందో పూనా ప్యాక్ట్ అంటారు. ఈ పూనా ప్యాక్ట్ ఈ యొక్క పూనా ఒప్పందానికి తూట్లు పొడిచినటువంటి దినము ఈరోజు వచ్చేసి ఒక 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 ఏమంటారు ఒక మాయని మచ్చ దినంగా మనము ఇలా జరుపుకుంటున్నాం. ఇవాళ ఈ యొక్క ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర అధ్యక్షులు జేవి రమణ గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో అనేక మంది పెద్దలు, జేవి మన అవ్వారు మల్లికార్జున గారు, సిఆర్వి ప్రసాద్ గారు, బందెల ఓబయ్య గారు, అంజీ గారు, మన యొక్క దేవరకృష్ణ గారు, పివి రమణయ్య గారు, నూకల పెంచలయ్య గారు, మన శోభన్ బాబు శంకర్ గారు, మన మహేష్ గారు, మధు గారు, మన శ్రీను గారు, మన శ్రీను గారు, రమణ గారు, మన ఎరికల మన మల్లన్న గారు, సో అమీన్ గారు, ఈ రకంగా మనమందరం ఉన్న కాడికి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాలు, సమూహాలు ఎందుకు వచ్చినామంటే కనుక ఆ రోజు జరిగినటువంటి దాన్ని తిరిగి మనమేం సింహావలోకనం చేసుకుందాం, తిరిగి గుర్తుకు తెచ్చుకుందాం. జరిగిన పొరపాట్లు ఎక్కడ వాస్తవంగా ఎక్కడ జరిగినాయి, ఎందుకు కానీ మన పెద్దలు ఆ రోజు ఆ షరతులకు ఒప్పుకోవాల్సి వచ్చింది, ఎందుకు కానీ పాలక ప్రభుత్వాలు ఆ రోజు షరతుల్లోని అంశాలను అమలు గుర్తుకు తెచ్చుకుందాం, చర్చించుకుందాం అనేటువంటి ఉద్దేశంతోనే ఇలా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఆ యొక్క పూనా ప్యాక్ట్ను మరొక్కసారి లోతుగా మనం విశ్లేషిస్తే కనుక మనకు చరిత్రలో తీవ్రమైనటువంటి అన్యాయానికి గురైన బాలదాస్ గారి గుడక స్వాగతం, పెద్దలు వారు వారిని గుడక కూర్చోమని కోరుతా ఉన్నాం. అందుకోసంగానే పూనా ప్యాక్టు, పూనా ఒప్పందము ఒకరయ్యే ఒకరయ్యే ఇచ్చినటువంటి భిక్షం కాదు. మహానుభావుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భరత జాతి ముద్దు బిడ్డ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విరోచితంగా పోరాడి సాధించినటువంటి హక్కులవి. ఒకరు ఇచ్చిన భిక్షం కాదవి. పోరాడి సాధించినటువంటి హక్కులకు విలువ లేదా? పోరాడి సాధించుకున్నటువంటి అవకాశాలకు గౌరవం లేదా? గుర్తింపు లేదా? ఇదేనా మనము భారతీయ భారతీయత అంటే? నువ్వు ఒక సాటి ఉద్యమకారుడిగా ఉండే అప్పట్లో గాంధీ ఈ రకమైనటువంటి ఎత్తుగడలతోటి, ఈ రకమైనటువంటి వ్యూహాలతోటి ఒక ఒక సన్న సమూహాన్ని ఎలాంటి హక్కులు వాళ్ళకు ఉండరాదు అనే విధంగా మాలోనే వాళ్ళు మాతో మాతోనే ఉండాలా, మేము వేసే ఎంగిలి మెతుకులు, మేము వేసే చిన్నపాటి మేము ఇదిలిచ్చేటువంటి ఇవే తీసుకుంటూ బతకాలా అనేటువంటి ధోరణి, ఆలోచన విధానం ఆ రోజుల్లో ఉన్నది. అందుకోసమనే సోదరులారా, మనలాంటి వాళ్ళం రాజకీయంగా చైతన్యవంతులు కాకపోతే, రాజకీయ శక్తిగా ఎదగకపోతే, రాజ్యాధికారం సాధించకపోతే, పాలక సమాజంగా మారకపోతే మన భవిష్యత్తు అంధకారం. మనకు వచ్చేసి ఇంకా ఎలాంటి హక్కులకు నోచుకో. పేరుకైతే ప్రజాస్వామ్య ముసుగులో ఇప్పుడు కూడా రాచరికమే రాజ్యం వెళ్తా ఉంది. ఇప్పటికి కూడా మనకు న్యాయంగా రావాల్సినటువంటి వాటా, కోట, జనాభా, దామాషా పద్ధతుల్లో ప్రాతినిధ్యం అనేది లేదు. ఇదేదో రిజర్వేషన్ అనుకుంటున్నారు. కాదు, కాదు, కాదు. ఆ రోజు ముస్లింలకు ఎట్టయితే ప్రాతినిధ్యం కల్పించినారో, సిక్కులకు ఎట్టయితే ప్రాతినిధ్యం ప్రాతినిధ్య అవకాశాలు అంటారు, అదే కొనసాగింది పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రచించే సందర్భంలో కూడా. ఆ రోజు కూడా ఆయన చెప్పినాడు, అరే భయ్, వాళ్ళు చట్టసభల్లో వాళ్ళ వాణిని డ్యూ షేర్ అంటారు, న్యాయంగా రావాల్సినటువంటి షేరు ముస్లింలకు ఇవ్వాల్సిందే అని రాజ్యాంగంలో చర్చలు జరిగినాయండి. వాళ్ళు ఈ ఈ సమాజంలో, ఈ దేశంలో వాళ్ళు మనుషులు, వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. మరి వాళ్ళ వాటా వాళ్ళెంతో వాళ్ళెంతో వాళ్ళకంత జనాభాతోటి చట్టసభల్లో ఉండాలి కదా అని వాదిస్తే, లేదు లేదు మతపరమైనటువంటి ఆ అంశాలని వద్దు, చర్చించొద్దు అని చెప్పేసి కూడా ఆ రోజు ఉన్నటువంటి ఈ యొక్క మనువాద పెద్దలు కోరిన కోరిన పరిస్థితి. అంబేద్కర్ గారు పట్టుబట్టారు, మైనారిటీలకు ఇవ్వాల్సిందే. మైనారిటీలు అంటే ఓన్లీ ముస్లింలే కాదు కదా, సిక్కులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారు, ఇంతమందికి అదేవిధంగా బీసీలకు వాళ్ళ దామాషా ప్రకారం ఇవ్వాల్సిందని పట్టుబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీని బీసీల కోసం పెట్టినాడండి.